మూడు రోజులుగా వారి యొక్క ఇబ్బందులను తెలియజేయడానికి చిన్న నిరసన కార్యక్రమం ఇది స్ట్రైక్ కాదు ధర్నా కాదు వారి యొక్క బాధలను వారి యొక్క మనసులు పడుతున్నటువంటి వేదనను అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళాలనే చిన్న ప్రయత్నమే వీరి యొక్క ఈ నిరసన పట్టణంలో ప్రజలనగా రాత్రి అనగా ప్రతి వీధికి వెళ్ళి మంచి నీరు వదలడం అలాగే సాయంత్రం మళ్ళీకే వీధి దీపాలు వెలిగించడం అక్కడ ఎది ఎండబడుతుంది టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తే అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి ప్రజలకు మున్సిపల్ వర్గం నుంచి అందే సేవలకు ఎటువంటి ఆటంకములు కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకొని వీళ్ళు స్వయంగా అధికార దృష్టికి అక్కడున్నటువంటి ఇబ్బందులను తెలియజేయడం అవసరమైతే వీళ్ళు కూడా ఆ ఇబ్బందులలో అంటే అది రిపేర్ చేయడంలో పాలు పంచుకోవడం అటువంటి బృహత్తరమైనటువంటి సేవలను అందించే మన కార్మిక సోదరులు పద్ధత సమావసిన అవసరం ఎంతైనా ఉంది అలాగే మన రాజ్యాంగంలోనే కార్మిక చట్టం ఉంది రాజ్యాంగంలో నాలుగో విభాగం అభిసారం కార్మికులకు సరైనటువంటి పని గంటలు అధిక పని గంటలు అందిస్తే వారికి అంటే ఓటీ ఓటీ విధానాన్ని అనుసరిస్తే వారికి కొంచెం జీతం పెంచి ఇవ్వడం అలాగే వాళ్ళు చేసి అలిసిపోతే ఒక్క రోజు వాళ్ళకి ఇవ్వడం వాళ్ళకి మానసికంగా ఆహ్లాదపరచడం వాళ్ళకి తగిన సౌకర్యాలు ఇవ్వడం ఇది అధికారుల బాధ్యత ప్రభుత్వం బాధ్యత దేశ ప్రగతికి పట్టణ ప్రగతికి పోర్పాటు అందించడంలో విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలి అటువంటి అటువంటి మన కార్మిక సేవలకు బాధపడుతూ వాళ్ళు ప్రత్యక్షత పెద్దగానే అయ్యా మాకు ఈ జీతం సాలదు మాకు పిల్లలు ఉన్నారు ఇప్పుడు రేట్ ఆఫ్ కాస్ట్ పెరిగిపోయింది ఖర్చులు పెరిగిపోయినాయి ఇప్పుడు ఏది తీసుకున్న కానీ ధరతో కూడుకున్న పని అధిక ధరలో పెరిగిపోయినాయి కానీ మా జీతాలు పెరగలేదు కనీసం మాకు జీతం పెంచండి మాకు పర్మినెంట్ చేయండి అని చెప్పేసి వాళ్ళు ఓడిపోవడం చాలా బాధాకరం అందుకే ఈ విషయాన్ని గౌరవంలో పెద్దలు మన ఆంధ్ర రాష్ట్ర వైద్య విద్యాశాఖ మంత్రులు సత్యాసినార్ అన్నగారి దృష్టికి నేను ఖచ్చితంగా తీసుకొని పోతాను ఇక్కడ మీటింగ్ ముగిసిన తక్షణమే నేను ఆయనకి మెయిల్ చేస్తాను ఫోటోలన్నీ వాట్సాప్ చేస్తాను ఆయన దృష్టి ఖచ్చితంగా తీసుకుంటే ఫోన్ చేసి చెప్తాను నేను అన్నా ఇట్లా మన మన పట్టణంలో ఉన్నటువంటి మన కార్మిక సోదరులు బాధపడుతున్నారు పెడుతున్నారు వాళ్ళ బాధను మీరు తీర్చాలని చెప్పేసి నేను ఆయన వేడుకోవడం జరుగుతుంది ఇది నేను ఖచ్చితంగా నా తరపు నుంచి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి నేను మాటిస్తున్నాను మా కార్మిక సోదరుల కోసం ఎందాకైనా కానీ భారతీయ జనతా పార్టీ మీకు అండదండగా ఉంటుంది అలాగే ప్రధాన పని గంటలు వతనాలు మీకు అంద వరకు మేము కూడా మీ పోరాటంలో మేము పాలు పంచుకుంటాం ముందుండి కానీ వెనుకుండి కానీ ఖచ్చితంగా మీ వెంట మేము ఉంటాము అలాగే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ తొందరగా వేళ్ళ డిమాండ్లను అధికారులు దృష్టికి తీసుకుని పోతే భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి కార్మికులు అధికారులు తొందరగా స్పందించి వీళ్ళకు తగిన న్యాయం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్మిక సోదరులందరికీ శిరస్సు వచ్చి నమస్కారం చేసి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మాతాటి